హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? కాసుల పేరంటే మనకి చాలా ఇష్టం ఉంటుంది మనలో చాలామందికి. కానీ అది కొనుక్కోవాలంటే ఈ రోజుల్లో 8 కాసుల నుంచి 9 కాసుల వరకు ఖచ్చితంగా పెట్టాల్సి ఉంటుంది. కానీ అంత పెట్టకుండా తేలిగ్గా 2-3 కాసుల్లో కూడా కాసుల పేరు ఎలా చేయించుకోవచ్చు అన్నది ఒక్కసారి చూద్దామండి. కాసుల పేరు అన్నది చిన్నవాళ్ళు కాంచి పెద్దవాళ్ళ వరకు ఎవరు వేసుకున్నా బాగుంటుంది. ఎప్పుడు కూడా కాసుల పేరు అనేది ఎవర్ గ్రీన్ ఫ్యాషన్. ఎన్ని తరాలు మారినా సరే ఆ కాసుల పేరు అనేది ఎప్పటికీ మనకి ఫ్యాషనే. అయితే మనలో చాలామంది వరలక్ష్మి వ్రతం అప్పుడు మనం పూజలో అమ్మవారికి రూపులో తీసుకుంటాము. ఆ రూపులు మన దగ్గర చాలామంది దగ్గర ఆ రూపులు అనేవి ఉంటాయి. ఇవి నా దగ్గర అయితే మాత్రం ఆ రూపులు అయితే లేవండి, ఎందుకంటే మాకు ఆనమాలు లేదు. అయితే అవి నేను శారీ కుట్టుకోవడానికి తీసుకున్న రూపులు. తక్కువలో కాసుల పేరు ఎలా చేయించుకోవచ్చో నేను చెప్పడం కోసం, ఐడియా కోసం ఇవి చూపిస్తున్నానండి. అయితే మనం ఆ రూపులు అనేవి చెడగొట్టి ఇచ్చి లక్ష్మీదేవి ఉంగరం చేయించుకోవడమో లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చేయించుకోవడమో మనం చేస్తూ ఉంటాము. ఆ రూపులు అనేవి చక్కగా జాగ్రత్తగా అలాగే తీసుకున్నప్పుడు ఒకే సైజువి తీసుకొని మనం ప్రతి సంవత్సరం వాటిని అలాగే అట్టి పెట్టుకొని మన దగ్గర చాలామంది మా అమ్మమ్మల దగ్గర నానమ్మల దగ్గర మనం మిరియాల దండలు చూసే ఉంటాము. అవి 2 పేటల్లోని ఉంటాయి, ఒక పేటలోని ఉంటాయి. ఆ మిరియాల దండలు చేయించుకోవాలంటే 3 కాసుల వరకు అవుతుంది. ఆ మిరియాల దండలకి ఇట్లాగా మనం ఈ రూపులు ఏవైతే తీసుకుంటామో ఆ రూపుల్ని కలిపి మనం చేయించుకున్నట్లయితే మనకి 3 కాసుల్లో అట్లాగా మనం ఈ కాసుల పైరు అనేది చేయించుకోవచ్చు. నా దగ్గర అయితే ఈ పగడాల దండ ఉందండి. దానికి నేను నాకు శారీకి కుట్టుకోవడం కోసం తీసుకున్న ఆ రూపుల్ని మీకు ఎగ్జాంపుల్ కోసం పెట్టి చూపిస్తున్నాను. ఈ పగడాల దండ అనేది ఒక కాసుకు వస్తుంది కదండి. దానికి ఈ రూపులు అయితే నేను ఇలా పెట్టి అరేంజ్ చేసినప్పుడు నాకు 25 రూపుల వరకు అయితే పట్టినవి. మనం ఒక 2 పేటల్లో కనుక ఈ మిరియాల దండ తీసుకొని దానికి మనం ఈ విధంగా రూపులు పెట్టి మన పూజకి తీసుకున్న రూపులు ఏవైతే ఉన్నాయో అవి ఒకే సైజువి తీసుకొని అట్టి పెట్టుకొని వాటిని ఇలా పెట్టి చేపించుకున్నట్లయితే ఒక 3 కాసుల్లో అయితే మనకి ఈ మిరియాల దండ 2 పేటలది 3 కాసుల్లో అయితే వస్తుంది. అదే ఒక పేట దానికి మనం ఇలా చేపించుకోవాలి అనుకుంటే కనుక ఒక కాసు కాసున్నరలో మనం ఒక పేట ఈ దండ అనేది తీసుకోవచ్చు. దానికి మన దగ్గర పూజకి తీసుకున్న ఏ అయితే రూపులు ఉన్నాయో వాటిని ఇలా కలిపి చేపించుకోవచ్చు. ఒకవేళ మనం పూజకి తీసుకోవాలి, 20 సంవత్సరాలు మనం పోగు చేయలేము అనుకుంటే కనుక ఈ రూపుల్ని మనం విడిగా తీసుకొని చేపించుకోవచ్చు. ఈ రూపు అనేది ఒక్కొక్కటి 3000 అవుతుంది కాబట్టి ఇప్పుడు 3000 నుంచి 3500 అలాగ అవుతుంది కాబట్టి వాటిని అలా విడిగా తీసుకుంటే ఒక మనకి 60-70 వేలు వరకు అవుతుంది. అప్పుడు మనకి 20-25 రూపుల వరకు కూడా పడతాయి.
అప్పుడు మనకి బర్డెన్ లేకుండా చేయించుకోవచ్చు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే మనం ఇప్పుడు కాసుల పేరు కొనుక్కోవాలంటే 8 నుంచి 9 కాసుల వరకు పెట్టే ఓపిక మనలో ఎవరికైనా లేకపోతే, కానీ చేయించుకోవాలన్న కోరిక అయితే ఎక్కువగా ఉంటే, అప్పుడు అలాంటప్పుడు మనం ఇలా అప్పుడు మనం తక్కువలో చేయించుకోవచ్చు, చక్కగా హెవీ లుక్ కూడా వస్తుంది. నేను ఎగ్జాంపుల్ కోసం పెట్టిన ఈ రూపులు, ఈ దండ చూడండి, ఓవర్ లుక్లో చాలా అంటే చాలా బాగుంది. ఇంకా మెడలో వేసుకుంటే ఇంకా చెప్పనే అక్కర్లేదు, ఆ నిండే వేరుగా ఉంటుంది. ఇంకా అలాగా మనం ఈ మిరియాల దండలకు కానీ లేకపోతే ఇంకా ఒకపేట మిరియాల దండకు కానీ మనం డబ్బులు పెట్టలేము అనుకుంటే కనుక మనకి ఇప్పుడు చక్కగా క్రిస్టల్లో గోల్డ్ క్రిస్టల్ పూసలు బీడ్స్ అనేవి వస్తున్నాయి కదండి. ఆ గోల్డ్ బీడ్స్కి ఒక్కొక్క బీడ్కి మధ్యలో ఈ మన పూజలో పెట్టుకున్న ఈ రూపులు ఏవైతే ఉన్నాయో అవి వేసుకుంటే కనుక చక్కగా మనకి కాసుల పేరులాగా ఓవర్ లుక్లో కూడా మనకి బాగా కనిపిస్తుంది. ఇవైతే చక్కగా మనం గోల్డ్ బీడ్స్ తీసుకొని మనమే ఈ పూజ దగ్గర పెట్టిన రూపులు ఏవైతే ఉన్నాయో అవి ఈ బీడ్స్ మధ్యలో వేసుకొని అల్లుకున్నట్లయితే మనకి ఒకవేళ కాసుల పేరు చేయించుకోవాలన్న కోరికుండి ఆ 2-3 కాసులు కూడా మనం పెట్టలేని పక్షంలో ఇలా కూడా ఇలా కూడా అల్లుకోవచ్చు మనం బీడ్స్తో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.